రాబోయే ఎపిసోడ్స్లో నేను మాట్లాడతా దాని గురించి. సో అయితే ఈ నీల్ రాజ్ ప్రస్తుతం ఈ అంశాల మీద ఎందుకు కొట్లాడుతున్నాడు అన్నది ఒకసారి డిస్కస్ చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
యా, సో మీ పూర్తి పేరు?
నీల్ రాజ్. నా యొక్క పూర్తి పేరు వచ్చేసి మామిడాల కనకరాజు అలియస్ నీల్ రాజ్.
ఓకే. సో మీరు కన్వర్టెడా?
అయితే అవునన్న.
ఎప్పుడు? కొంచెం గట్టిగా మాట్లాడండి.
నేను 1997 నుండి యేసు ప్రభువు వారిని తెలుసుకున్నానన్న.
మీ ఫాదరు?
వాళ్ళు ఎవరు ప్రభువులోకి రాలేదు, నేను ఒక్కరిని మాత్రమే యేసు ప్రభువుని, నేను, నా భార్య, పిల్లలు ఇప్పుడు.
ఓకే ఓకే.
అది
మీరు టోటల్ అంటే దీన్ని నమ్ముతున్నారా, లేకపోతే దీంట్లో ఉన్నదాన్ని ఏమైనా తీసేయడానికో ఇంకేదైనా కుట్ర చేయడానికో మీరు ఇందులోకి ఎంటర్ అయ్యిర్రా
లేదు. చాలామంది నేను ఒక మతోన్మాది అంటారు. అంటే నేను ఒక ఉన్నది ఉన్నట్టు బైబిల్ చెప్పింది కాకుండా వీళ్ళు చేసే బైబిల్కి విరోధమైన పనులు ఏదైతే నేను ఎండగడుతూ బైబిల్ పట్టుకొని ఈ విధంగా తప్పుడు పనులు చేస్తున్నారో వాళ్ళని ఎండగట్టినప్పుడు నన్ను ఏం చేస్తారంటే, ముద్ర ఏం వేస్తారంటే వీడొక ఆర్ఎస్ఎస్ ఏజెంటు, ఒక మతోన్మాది అంటుంటారు.
అంటారా?
సో నిజానికి ఒక 10% అట్లా అంటారు, 90% మాత్రము నా పోరాటము. నేను దగ్గర దగ్గర ఒక దొంగల చేతుల్లో బైబిల్ పట్టుకొని దొంగ ప్రవక్తల చేతుల్లో 20 లక్షలకు పైగా మోసపోయాను. ఆ మొదటి నుండి నన్ను ఎవరైతే 2019 నుండి కల్లారా నేను ఏడుస్తూ కొన్ని వీడియోలు పెట్టి చూశానో, పరిచయం అయ్యానో ఈ సోషల్ మీడియా ద్వారా అనేకులకు, వాళ్ళు నన్ను నమ్ముతారు. ఒక నిజమైన ఒక పోరాట యోధుడు, ఒక క్రైస్తవ విశ్వాసి అని చెప్పేసి మాత్రం నన్ను నమ్ముతారన్న.
సో మీరు ఎందుకు ఈ దీంట్లోకి వచ్చారు? ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఎందుకు ఇందులో ఉన్న వాటిని బయటకు తీయాలని ఒక ఆలోచనకు మీరు రావడం జరిగింది? పునాది ఎక్కడ పడ్డది?
అయితే అన్న, నేను 97 నుంచి నేను సాధారణంగా నేను చర్చికి వెళ్ళడము రావడము, నా యొక్క విశ్వాసము అనేది అలా నడుస్తూ ఉన్నది.
ఉద్యోగం ఎప్పుడు వచ్చింది?
ఉద్యోగం వచ్చేసి నాకు 2012లో వచ్చింది.
సో 2000 మీరు అంటుంది 97 గురించి మాట్లాడు.
97లో.
అప్పుడు ఏజ్ ఎంత మీది?
నాది అప్పుడు ఒక 13-14 సంవత్సరాల వయసు. చిన్న వయసులో ఇక మా చిన్నమ్మ ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది, ఈ విశ్వాసంలోకి రావడం జరిగింది. అయితే ఈ వచ్చిన క్రమంలో మాది పుట్టింది వచ్చేసి సిద్దిపేట జిల్లా. అక్కడ నుండి ఇంటర్మీడియట్ చదవడం కోసము 2003లో హైదరాబాద్కి రావడం జరిగింది. అసలు నాకు ఒక పల్లెటూరు వాతావరణము, అసలు నాకేం తెలియదు. కానీ సిటీకి వచ్చిన తర్వాత మనుషులు ఇంత మృగాలుగా ఉంటారా అని చెప్పేసి నేను తెలుసుకోవడం జరిగింది. అదే క్రమంలో చర్చికి వెళ్ళే వాళ్ళు సాత్వికంతో ఒకరికి మంచి చేస్తారని చెప్పేసి అనుకున్నాను, కానీ అందరు కాదు, ఒక 90% మాత్రము మృగాలు మాత్రమే ఉన్నారు. పాస్టర్ రూపంలో ఉన్న వాళ్ళు నేను ఒక 90%, 10% మాత్రము కనబడరు.
90% ఉన్నారా? 10% కదా?
వాళ్ళు సోషల్ మీడియాలో కనిపించే వాళ్ళు కాదు, వాళ్ళని వాళ్ళు ఎక్కడ కూడా బయటకు ఎక్స్పోజ్ చేసుకోరు. ఈ 90% ఉన్న వాళ్ళు మాత్రం గారడీలు చేయడము, టచ్లు అనడము, ఎగరడము, దూకడము, పడగొట్టడము, అరటి పండ్లతో పిల్లలు పుట్టియడము, ఇది వీళ్ళకే సాధ్యం అన్నట్టు. అయితే ఈ క్రమంలో నేను ఒకరి దగ్గరికి శాంసన్ ఎబోలా అని చెప్పేసి శాంసన్ అంబాలా అనే అతని దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు మాయలు మంత్రాలు చేతబళ్ళు అని చెప్పేసి అంటూ హిప్నాటైజ్ చేసి నన్ను కొట్టి కింద పడగొట్టడము, వాళ్ళ భార్య పండబెట్టి తొక్కడము, ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళారు.
మీ వీడియోలు ఉన్నట్టున్నాయి కదా ఏమన్నా?
ఆ వీడియోలు నేను కక్కుకోవడము, పడిపోవడము, నాకు నేను కంట్రోల్లో ఉండకపోదును.
అంటే ఏ సమస్యతో మీరు వెళ్ళారు అక్కడికి?
నేను ఒక కోటేశ్వరరావు అని చెప్పేసి అతని బామ్మర్దికి బాగలేదని చెప్పేసి నేను వెళ్ళాను. ఆ క్రమంలో వీడు నాకు ఒక ప్లాట్ ఉన్నదని చెప్పేసి క్యాచ్ చేసి నన్నే కదా ఆ క్రమంలో ఎవరెవరిని ఎలా పాడు చేస్తున్నాడు, ఆడవాళ్లకు బట్టలు ఇప్పి ఆయిల్ అయిన చేయడము వీడు. ఆ తర్వాత నిన్నగాక మొన్న ఒక సమయం వస్తే అది కూడా ప్లే చేద్దాము. ఒక అక్క చెప్తుంది, నాన్న వీడి దగ్గరికి శాంసన్ అంబాల అనే వాడి దగ్గరికి ఒక ట్విన్స్ ఇద్దరు అక్కయ్యలు ఉండే ఒక పాపకు చేతబడి జరిగిందని వెళ్ళిందంట. వెళ్తే ఆమెకు 3 నెలల లోపల కడిపోయింది, ప్రెగ్నెన్సీ వచ్చింది. ఎందుకు వచ్చింది అని అంటే వీడిని అడిగితే ఏమంటాడంటే, దయ్యము, మాంత్రికుడు దయ్యము రూపంలో వచ్చి ఈ అమ్మాయికి కడుపు చేశాడని చెప్పేసి. అంటే ఈ రోజు వరకు నాకు అర్థం కాలేదు, నువ్వు చెప్తుంటుంటే వీడు కామాంధుడు అని చెప్పినప్పుడు నాకు అర్థమైంది అని అంటుంది. అంటే నేను వీడి దగ్గరికి వెళ్ళినప్పుడు ట్రాన్స్లోకి తీసుకొని వెళ్ళి నా ప్లాట్ నమ్మించి నన్ను కొట్టి ఇవన్నీ చేసిన తర్వాత నేను బయటకు వచ్చిన. అప్పటి వరకు పాస్టర్ అంటే దేవుడితో సమానం అని చెప్పేసి వాడు కుర్చీలో కూర్చుంటే నేను కింద కూర్చుండేవాడిని. అంటే అంత విలువిస్తాం. ఎడ్డి గొర్రెలు అంటారు కొంతమంది. నిజంగానే ఎందుకు అని అంటే అందరు కాదు, ఎడ్డి గుడ్డి గొర్రెలే కొంతమంది. ఎందుకు అని ఈ మాట అంటున్నా అంటే అదే ఆ ఎడ్డి గొర్రె గుడ్డి గొర్రె నుండి ఈరోజు ఒక ప్రశ్నించే ఒక పులిలాగా ఒక సింహంలాగా అయిపోయాను అనుకుంటున్నా.
నువ్వు కూడా అట్లే స్టార్ట్ అయింది కదా నీది కూడా.
నేనంటే వాళ్ళకి నిద్ర పట్టదు.
అయితే ఎట్లా ట్రాప్లో మీరు పడ్డారు?
ఈ ట్రాప్లో అనంటే వాడు నన్ను ట్రాన్స్లోకి తీసుకొని వెళ్ళి కొట్టి ఒకలాంటి నీకు ఒక దయ్యాలు వస్తున్నాయి, ఇక మాంత్రికులు వస్తున్నారు, నేను చంపబోతున్నారు, ఇవన్నీ ఒక లాంటి దాంట్లోకి తీసుకొని వెళ్తాడు, కొడతాడు తలల మీద విపరీతంగా, ఒక లాంటి ఒక హిప్నటైజ్ చేసేస్తాడు. ఇక ఆ వెళ్ళిన తర్వాత మనల్ని మన ప్లాట్ ఉన్నా ఇల్లున్నా ఇది అమ్మేయాలి, లేకుంటే చనిపోతారు, ఇక్కడ నిమ్మకాయలు పెట్టిరు అది ఇది అని చెప్పేసి నా చెంగిచెర్లలో ఉన్న ప్లాట్ను అలానే అమ్మిపించిండు.
మీకేం చెప్పిండు? ఎక్కడుండే?
నేనే చెంగిచెర్లలో 133 గజాలు ఉండే అమ్మిపించేసి వాటి ద్వారా డబ్బులు తీసుకున్నాడు.
ఎక్కడ? ఎంత వచ్చింది?
ఒక 20 లక్షలు వచ్చేస్తే 5.5 లక్షల దాకా వాడు వానికి కావాల్సిన వస్తువులు కొనిచ్చుకున్నాడు. కార్ రిపేర్ అని 2 లక్షలు, ఇంటి రిపేర్ అని 1,50,000, తర్వాత సెల్ ఫోన్ కోసం 26,500, మంచం పరుపుల కోసము 40,000, ఫ్రిడ్జ్ కోసము 35,000, ఇలా దగ్గర దగ్గర 5.5 లక్షల దాకా తీసుకొని మళ్ళీ తిరిగి ఇస్తా ఒక నెల 2 నెలల్లో అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డబ్బులు అడిగితే వాడు బూతులు తిట్టడము, తర్వాత వీడి విషయాలు అనేటివి ఒక్కొక్కటి, అరే ఏంది వీడి నోటి నుండి ఇట్లాంటి బూతు మాటలు వస్తున్నాయి, నిజంగా హోలీ స్పిరిట్ కలిగిన వ్యక్తి అయితే ఇలాంటి చెడు మాటలు మాట్లాడాడు కదా, అబద్ధం ఆడాడు కదా అని అప్పటి నుంచి ఇక అన్వేషణ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇక ఏం జరుగుతుంది ఆ రోజు నుంచి 2019 నుంచి ఇక స్టార్ట్ అయింది.
హ్మ్. ఆ రోజు నుంచా? ఏ ఇయర్ అది? హ్మ్.
2018 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయ్యి 19 వరకు ఇక ఈ 18 ఫిబ్రవరి నుంచి బయటకు పెట్టాలా వద్దా, పెడితే వీడు నన్ను ఏం చేస్తాడో అని ఒక భయంలో ఉండిపోయినా.
హ్మ్.
సో నేను ఒక్కరిని చచ్చిపోతే దావచ్చు, కానీ అనేక మందిని ఒక్కరు తప్పించబడినా చాలు నా వల్ల, అనేకులు బయటకు రావాలి ఇట్లాంటి ట్రాన్స్లో నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నిజానికి బైబిల్ మాత్రము, బైబిల్ చదివితే మాత్రం వీళ్ళని వెంబడించరు, వీళ్ళ ఆటలు సాగవు.
హ్మ్.
99% బైబిల్ చదవక వీళ్ళు చెప్పేది విని మోసపోవడం. వాడు అమావాస్యలు అంటాడు, పౌర్ణమి ప్రార్థనలు అంటాడు, తర్వాత 3 అమావాస్యలు పౌర్ణములు మా నాన్ వెజ్ తినద్దు అంటాడు, ఊదు సాంబ్రాన్ని పొగలేయాలంటాడు, దయ్యాలు వస్తున్నాయి అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కల్పితమైన బైబిల్కి లేనివన్నీ వీడు బోధిస్తూ వస్తుంటుంటాడు. అప్పుడు ఇక వీడు చేసే అరాచకాల్ని నేను, వీడు నన్ను కొట్టడము తొక్కడము, ఈ వీడియోలన్నీ పబ్లిక్లో పెట్టి ఈ బోధేంది అసలు బైబిల్ చెప్పింది ఇది కాదు కదా అని చెప్పేసి పబ్లిక్ చేసారు.
హ్మ్. నీ వీడియోలు కూడా పబ్లిక్ చేసిర్రా?
నా దగ్గర కూడా కొన్ని ఉండే, కానీ నేను అప్పటి నుంచి బయట పెట్టి అవేర్నెస్ కలిగేయడం మొదలుపెట్టినగా.
హ్మ్. హ్మ్.
అయితే వీడు చేస్తున్న అరాచకాలు ఇట్లా మోసపోవద్దు, నేను మోసపోయినట్టు మీరు మోసపోవద్దు. వాడి దగ్గర రిటైర్డ్ ఏఎస్పీలు కూడా వీని బాధితులే.
ఆ!
ఒక గెస్టెడ్ ఆఫీసర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఆమె బాధితురాలే.
హ్మ్.
తర్వాత వాళ్ళ చెల్లెలు కూడా ఒక ఇప్పుడు ఎంఆర్ఓగా పనిచేస్తుంది ఉమ్మడి ఏపీలో స్టేట్ ఫస్ట్ 10th క్లాస్లో.
ఓకే.
ఆమె కూడా నా విషయాలు తెలిసిన తర్వాత బయటకు వచ్చిర్రు వాళ్ళు. అప్పటి వరకు అంటే నువ్వు అంటే నాకంటే జ్ఞానులు ఉన్నారు.
హ్మ్.
ఒక 10th క్లాస్లో ఉమ్మడి ఏపీలో స్టేట్ టాపర్, అలాంటి ఆమె కూడా ఒక గెస్టెడ్ ఆఫీసర్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పేర్లు చెప్పను కానీ ఇక అలాంటి వాళ్ళు సిఐలు కూడా వీనికి బానిసలుగా ఉన్నారు.
హ్మ్.
అంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అగో అందులో నుండి చాలామందిని బయటకు తీసుకొని వచ్చిన
మరి నీకు వచ్చిన ప్రాబ్లమ్‌ని బయట నుంచి పడేసిన నీకు అనిపించిందా అప్పుడు మరి?
తర్వాత మేల్కొన్న తర్వాత బైబిల్ చదువుతుంటుంటే ఇవి అనేక మంది అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు వస్తారు.
ఆ! హ్మ్.
వాళ్ళు తమ్మును కొనిన ప్రభువుని కూడా అమ్ముకుంటారంట. కడుపే వారి దేవుడు, నాశనమే వారి అంతము.
హ్మ్.
వాళ్ళు సిగ్గుపడవలసిన విషయంలో సిగ్గుపడరని ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉంటుంది బైబిల్లో.
హ్మ్.
అంటే వీళ్ళు సిగ్గుపడరు వీటి విషయంలో. వాళ్ళకు డబ్బు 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 డబ్బు, ఇక్కడ నీకు దయ్యం పట్టింది, ఇక్కడ చేతబడి జరిగింది, ఇక్కడ సాంబ్రాణి వేయాలి, ఇక్కడ దయ్యం వస్తుంది, ఇవే వీళ్ళు చెప్పేటివి.
హ్మ్. ఆ! అట్లా తర్వాత మీరు స్టార్ట్ చేసారు.
తర్వాత శాంసన్ ఎబోలా అంబాలా అనే వీడికి వైరస్ కాబట్టి నేను ఒక్కొక్కడికి ఒక్కొక్క పేరు పెడతానట్టు.
హ్మ్. ఆ!
శాంసన్ అంబాలకు శాంసన్ ఎబోలా అని పేరు పెట్టిన అన్నట్టు, ఈ వైరస్ అన్నట్టు.
వైరస్ పేరా? ఆ!
వీడు చాలా మందిని, వీడు ఒక బాక్సర్ అన్నట్టు, చాలా మందిని కొడుతూ కింద పడేస్తూ, నేను ఒక ఎయిర్పోర్ట్లో ఏమంటాడంటే ఇంజనీర్ అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
వీడు చదివింది 10th వరకే. ఎయిర్పోర్ట్లో ఇంజనీర్ అంటాడు. కానీ వీడు పని చేసేది ఏంటంటే ఫ్లైట్లు కిందికి దిగుతుంటుంటే, ల్యాండ్ అవుతుంటుంటే పక్షులు వచ్చి ఫ్లైట్ రెక్కలలో ఇరుక్కోకుండా వీనికి ఒక 100 టార్గెట్ పెడతారు అన్నట్టు. కుక్క పటాకులు ఉంటాయి కదా, తోక పటాకులు మాత్రము ఒక 5-6 అగ్గిపెట్టెలు ఉంటాయి. రోజు 100 టపాకులు కాలవాలి ఫ్లైట్లు వచ్చినప్పుడు. అలా పక్షులు చెదరగొట్టేది వీని డ్యూటీ. వీడేమని చెప్తాడు, నేను ఇంజనీర్ని, అట్లాంటి ఉద్యోగాన్ని వదిలిపెట్టినా అంటాడు. వీడు బట్టలిప్పి ఆయిల్ అయిన చేస్తాడు. నిజంగా ఈ మీడియా మన ఛానల్ మన తొలి వెలుగు ఛానల్ ముందు నేను అడుగుతున్నాను, వానికి సవాల్ విసురుతున్నా. నిన్న ఏదో కొన్ని TV9 TV5 ఛానల్కి వెళ్ళి నేను మీడియాతో ఛాలెంజ్ చేస్తున్నా, నన్ను ఇంటర్వ్యూకి పిలవండి అంటుండు. అన్న మీరు కూడా పిలవండి, ఇదే వేదికగా నేను వస్తా. వాడు ఎవరికి బట్టలు ఇప్పి ఎవరికి కడుపులు చేసిండో నేను నిరూపించకపోతే సమాజంలో, సోషల్ మీడియాలో, క్రైస్తవ్యంలో కూడా ఉండను.
నెంబర్ ఉందా ఆయనది?
ఉన్నది.
నాకు ఒకసారి నెంబర్ ఇవ్వండి. ఇప్పుడు మరి మీ మీ డబ్బులు వచ్చినాయా?
నా డబ్బులు అనేటివి ఇక రాలేదు, అది కోర్టులో నడుస్తుంది. క్రిస్టియన్ నాయకులను కొంతమంది ఉండే, కొంతమంది ముషీరాబాద్లో ఒక అన్న, వాళ్ళు ఉన్న వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే నాకు ఇది నెంబరు.
నెంబర్ ఇవ్వండి. ఏది ఇదా?
అయితే నన్ను వీడు కొట్టి తర్వాత వీడు ఏం చేస్తాడంటే వీడికి వీడుగా డైరెక్ట్ కేసు పెట్టాడు. ఆడపిల్లలతో 2019లో జూన్ 30వ తారీఖు అనుకుంటా, వీడు నా మీద 10th MM court Basha Nawaz Khan అని చెప్పేసి ఆ జడ్జి దగ్గర షీ టీంలో కేసు పెట్టి ఇక్కడికి వచ్చిండు. కేసు పెట్టి ఆడపిల్లల్ని తీసుకొచ్చి నా మీద అక్రమ కేసు పెట్టేసిండు. ఆ కేసు అయిన తర్వాత జడ్జి నాకు బేడీలు తీసుకొచ్చేయమని అన్నాడు.
ఎవరు జడ్జా?
Judge Basha Nawaz Khan 10th MM court. అయితే ఆ జడ్జి గారు ఏమన్నారంటే, అరే మనిషివేనారా, పశువుల డిపార్ట్మెంట్లో చేస్తున్నావు కాబట్టి పశువుల బుద్ధి వచ్చిందిరా. ఆడపిల్లలు ఒక 10 మందిని తీసుకొచ్చిండు. ఫస్ట్ రోజు 5 మందిని తెచ్చిండు, తర్వాత తెల్లారి 10 మందిని తీసుకొచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ నన్ను వ్యభిచారు అన్నాడు సార్, నన్ను వేశ్య అన్నాడు సార్, నా వెనుకల ఇట్లా ఫాలో అవుతున్నాడు సార్, నన్ను ఇలా తిట్టాడు అలా తిట్టినాను అంటుండు. తల్లిదండ్రులు లేరని చెప్పేసి వాళ్ళ క్రిస్మస్కి బట్టలకు డబ్బులు ఇచ్చినోని, రైస్ బ్యాగులు ఇచ్చినోని, ఆటో బాగలేదంటే నడవట్లేదని అంటే 10,000 ఇట్లా హెల్ప్ చేసినోని నేను. అలాంటి వాళ్ళందరూ వచ్చి నా మీద తప్పుడు కేసు పెట్టడానికి వీడు చెప్పిండని నా మీద కేసు పెట్టిర్రు. కేసు పెడితే ఇక నేను జడ్జి దగ్గర ఏం మాట్లాడను సార్, నేను ఏం చేయలేను సార్, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు సార్ అని అంటే, యూజ్లెస్ ఫెలో, మనిషివేనారా అని నా భార్యను పిలిచిండు. ఏమమ్మా బుద్ధి ఉందా నీకు, ఇలాంటి వాడిని ఎట్లా చేసుకున్నావు, అరే పశువుల డిపార్ట్మెంట్లో చేస్తున్నావు కాబట్టి పశువుల బుద్ధి వచ్చిందిరా అన్నాడు. ఇట్లనే అన్న ఏడుస్తున్నా, సార్ నేను తప్పు చేయలేదు సార్, నా డిపార్ట్మెంట్లో కానీ నా ఊర్లో కానీ ఎంక్వైరీ చేయండి సార్, నేను తప్పు చేయలేదు సార్ అని అన్న. అరే నిన్ను క్షమించడానికి వీల్లేదు, వాళ్ళ కాళ్ళు మొక్కాడు అన్నాడు. నిజంగా అన్న నా భార్య పిల్లలు చిన్న పిల్లలు అప్పుడు ఏడుస్తున్నా. ఏమని అని అంటే నేను వాళ్ళ కాళ్ళందరి మొక్కుతున్నా, ఏడుస్తూ ఉంటుంటుంటే నేను దేవునికి ఒకటే ప్రార్థన చేస్తున్నా, దేవా నీ కాళ్ళు మొక్కాల్సింది, కానీ వీళ్ళు ఎవరో తెలియదు, మనుషుల కాళ్ళు మొక్కుతున్నా, నేను తప్పు చేయలేదు, నా పక్షంలో న్యాయం ఉంది, కానీ జడ్జి గారితో మాట్లాడాను అన్న. కానీ అప్పటికే రై కాళ్ళు మొక్కడానికి వాళ్ళ కాళ్ళు కూడా టచ్ చేయొద్దు అన్నాడు. వాళ్ళ కాళ్ళ మీద నేను నా తలబెట్టి ఏడుస్తున్నా, అందరి కాళ్ళు మొక్కమన్నాడు జడ్జి కదా.
మొక్కుతున్నా, ఏయ్ వాళ్ళ కాళ్ళు కూడా టచ్ చేయడానికి వీల్లేదన్నాడు. తర్వాత దూరం నుండి ముక్కు నేలకు రాయమన్నాడు. ముక్కు నేలకు రాస్తున్నా, ఏడుస్తున్నా. అప్పుడు కోర్టులోనే.
కోర్టులోనేనా?
ఆయన 10th MM Basha Nawaz Khan అని రిటైర్డ్ జడ్జి అంట.
ఎక్కడ కోర్టు ఇది?
ఆయన అంటే చాలా అడలు.
ఓకే.
ఇప్పటికీ మీకు అడ్వకేట్ తీస్తా, బుచ్చయ్య యాదవ్ అని చెప్పేసి అన్నున్నాడు.
తర్వాత ఏమైంది? సరే.
కాళ్ళు మొక్కిపించిన తర్వాత ముక్కు నేలకు రాయమని నిలబడమన్నాడు. అరే వీడికి బేడీలు వేయండి అన్నాడు. చేతులు పట్టురా పైకి అన్నాడు. ఇట్లా పట్టుకొని ఉన్న తర్వాత బేడీలు తీసుకొచ్చి కానిస్టేబుల్ నా దగ్గరకు వచ్చి ఉన్నాడు, అది ఇప్పుతున్నాడు. ఆ టైంలో జడ్జి డ్రైవరో ఎవరో వచ్చి జడ్జికి చెవిలో ఒక మాట చెప్పిండు. సార్ ఆ పిల్లోడు కాళ్ళు మొక్కుతుంటుంటే ఇవన్నీ అవుతుంటుంటే ఒకడు వీడియో తీస్తున్నాడు సార్ అని అన్నాడు. అరే బాబు ఎవడ్రా వాడు అన్నాడు. సార్ ఇట్లా శాంసన్ అంబాలా అని చెప్పేసి అతనే సార్ కేసు పెట్టిందని అంటే ఆ ఫైల్ తీసి ఇషీరు కొట్టిండు జడ్జి.
ఎక్కడ?
అందులోనే వాడు ఎవడో ఇప్పుడు రావాలి, ఎందుకు వీడియో తీసిండో ఇక్కడికి రావాలనగానే వాడు పారిపోయి బాత్రూంలో దాక్కుండు. వాడిని పట్టుకొని వచ్చిండు. పట్టుకొని రాగానే జడ్జి దగ్గరికి రాగానే సలేం అలేకుం సార్ అని అన్నాడు. యూజ్లెస్ ఫెలో, నువ్వు సలేం అలేకుం అంటే నేను ముస్లిం అని చెప్పేసి నేను వాలేకుం సలాం అనాలన్నారా? నువ్వు పాస్టర్ అయ్యుండుంటే ఇలా అనవురా, ప్రైజ్ the lord అంటావు అసలు. యూజ్లెస్ ఫెలో, అసలు ఏం రా నువ్వు ఎందుకు పెట్టినావురా కేసు ఇది, అసలు నీకేం సంబంధం రా, వాని ఫోన్ తీయండి అని చెప్పేసి అనగానే వాని ఫోన్లో అన్ని వీడియోలు నాది వీడియోలు తీసి వీని జాబ్ సస్పెండ్ అయింది అని అందరికి పెట్టిండు. అయిపోయింది, వీని ఉద్యోగం అయింది, వీడు అరెస్ట్ అయింది అని చెప్పేసి అన్నాడు.
అప్పటికే.
అప్పటికే పెట్టేసుకుంటుండు. అవి జడ్జి చూసి ఫైల్ ఇసిరు కొట్టి వాడిని నన్ను లోపలికి రమ్మన్నాడు. ఏమైంది నీకు, నువ్వు అన్నీ చెప్పు, నేను నీకు న్యాయం చేస్తానన్నాడు. సరే ఇగో ఆడపిల్లల్ని కొట్టేది ఇగో చూడండి, TV5 రిపోర్టర్తో మాట్లాడిండు. వాళ్ళ ఒక తల్లి రెడ్డిస్ LB నగర్లో ఉంటాడు. 19 సంవత్సరాలు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న పాపని బట్టలిప్పు ఆయిల్ అనాయింటింగ్ చేస్తా అంటాడు, కాళ్ళకు గడ్డలైనాయి అని చెప్పి. వాళ్ళ ఇవన్నీ వినిపించి వాడు కొట్టేటి తొక్కేటివి, వాడు నన్ను బూతులు తిట్టేటివి, వాడి ఎట్లా సమాజాన్ని మతం ముసుగులో క్రైస్తవ మతం ఇలా మోసం చేయమన్నది బైబిల్కి వ్యతిరేకంగా చేస్తున్నాను జడ్జికి చూపిస్తే అమ్మమ్మమ్మమ్మ అని మొత్తం మీడియా వాళ్ళని పిలిచిండు, రేపు రావాలి మీడియా అని చెప్పేసి నేను ఒక గంట ముందు వస్తా అని చెప్పేసి వాడు వచ్చిన తర్వాతనే ఇది జరుగుతుందని మా భార్యను పిలిచిండు ఒకసారి. అమ్మ ఈ అబ్బాయి మీ ఆయన చాలా మంచోడమ్మా, నన్ను మన్నించన్నాడు. అనగానే ఈ అడ్వకేట్లు అందరూ ఏమైందిరా అని చెప్పి రేపు 8ంటికి రావాలి, 9ంటికి కోర్టు కదా, నేను గంట ముందే వస్తా అని చెప్పి మీడియా అందరినీ పిలిచిండు. మీడియా అందరు రావాలని పిలిచిన తర్వాత జడ్జి బాషా నవాజ్ ఖాన్ ఏమంటున్నాడంటే, అయ్యా ఇదిగో నేను ఒక జడ్జిగా స్టేట్మెంట్ ఇస్తున్నాను ఆయన రూమ్లో. ఇప్పుడు fake pastors శాంసన్ అంబాలంటే నా వీడియో ETV2లో ఆయన రూమ్లో షూట్ చేసిన వీడియో ఉంది. ఆయన ఏమన్నాడంటే, ఈ పిల్లోడి పక్షం నా న్యాయం ఉన్నది, రాత్రి కండ్లు మూస్తే కళ్ళ పొంటి నాకు నీళ్లు గారుతున్నాయి, కళ్ళు ఇట్లా సెకండ్లో మూస్తే ఆయన కళ్ళలోకి ఈ పిల్లోని రూపమే వస్తుంది, నాకు నిద్ర లేదు రాత్రంతా, ఈ పిల్లోడికి న్యాయం చేయాలని చెప్పేసి అని. ఇగో వాడు ఎట్లా కొడుతున్నాడు చూడండి, ఆడపిల్లలకు బట్టలు ఇప్పడము, ఇగో వేరే వాళ్ళు చెప్తున్నారు వీడు ఇంతటి మోసగాడు, క్రైస్తవ్యంలో ఒక ప్రవక్త ప్రాఫెట్ అని చెప్పుకొని ఇంత తప్పుడు కేసు పెడితే పైన ఫాదర్ ఉన్నాడు, అల్లా ఉన్నాడు, కింద నేనున్నా, మోసం జరుగుతుందా, నన్నే వాడు మస్కా కొట్టాలని చూసిండు అని చెప్పి నా స్టేట్మెంట్ తీసుకోండి అని చెప్పేసి ఆ జడ్జి గారు ఇచ్చి నాకు తీసుకొచ్చిన బేడీలు వానికేసి 14 రోజులు రిమాండ్కి పంపించిండు అన్న.
ఎప్పుడు అప్పుడే?
అప్పుడు ఆ పేపర్ కట్టింగ్లో ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చిన ఇప్పటికున్నాయి. వాడు అట్లా అంతకుముందుకేం చేసిండు, ఈ కేసును తప్పించుకోవడం కోసము నన్ను ఆఫీస్కి వచ్చి కొట్టిండు. ఆఫీస్కి వచ్చి కొట్టిన తర్వాత మా ఆఫీస్లో ఉన్న ఒక గొర్రెల స్కామరు ఎవడైతే ఉన్నాడో వాడిని బ్లాక్మెయిల్ చేసిండు. జెరూసలేం మత్తయి అనేటోడు వచ్చి, నువ్వు గొర్రెల అమ్ముతున్నావు, గొర్రెలని మింగుతున్నావు అది ఇది అనేసరికి వాడు భయపడిపోయి వీడిని కనుక ట్రాన్స్ఫర్ చేయకపోతే, వీడిని సస్పెండ్ చేయకపోతే అని ఇట్లనే బెదిరిస్తారు అన్నట్టు.
ఓకే.
వాడు బెదిరిపోయి 52 రోజులు నన్ను ఇబ్బంది పెట్టిండు. ఇబ్బంది పెట్టి ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తే ఇట్లా కేసు పెట్టినోడు, ఇది ఎక్కడైతే నన్ను ఆఫీస్కి వచ్చి కొట్టిండో ఒక కేసు అయింది శాంసన్ గారి మీద. ఎప్పుడైతే ఈ కేసు తప్పించుకోవాలని ఆడపిల్లలతో తప్పుడు కేసు పెట్టి మళ్ళీ జైలుకి వెళ్ళిండు. దీనికి సాక్ష్యం
సో ఇప్పుడు నేను ఫోన్ చేసినా కానీ మనోడు లిఫ్ట్ చేయట్లే. ఓకే, మేబీ కావచ్చు, కావచ్చు.
ఆల్రెడీ నెంబర్ ఉందనుకుంటా మీది వాడి దగ్గర.
సో మేబీ అంటే దీని తర్వాత మీరు ఇట్లా ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఇది.
ఇది ఇలా జరిగిన తర్వాత నేను ఒక్కొక్కరికి నన్ను ఇలా మోసం చేసిర్రు, ప్రార్థన ముసుగులో ఇది వాక్యం చెప్పింది ఇది కాదు, ఒకరికి ప్రేమ చూపించాలి, దేవుడు ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించాలని చెప్పేసి అంటే ఎస్పీజీ చర్చిలో పెద్ద మనుషులందరూ మాట్లాడదామని చెప్పేసి కూర్చుంటే అందులో కొంతమంది బిషప్లు అనుకునేటోళ్ళు, రెవరెండ్లు అనుకునేటోళ్ళు, క్రిస్టియన్ నాయకులు అనేటోళ్ళు కొంతమంది వాళ్ళు చేసేటి వాళ్ళు నోరు తెరిస్తే బండబూతులే. మళ్ళీ పైకి వీళ్ళంతా మాజీ పెద్ద పెద్ద సీఎంలతోని మంత్రులతోని.